హాయ్ అండి, welcome to Aaruhi 1 gram gold jewellery. No returns, no exchange, no COD అండి. Opening videos compulsory for any damages. Shipping charges వచ్చేసి మనకి ఏపీకి టీఎస్కి 60 రూపీస్ అండి. ఫర్ అదర్ స్టేట్స్కి 100 రూపీస్. చూడండి, ఏది నచ్చిన కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్స్ వచ్చేసి 9632856051, 9632270403 అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ 170. చూడండి, చాలా చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ ఫర్ 170. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. జస్ట్ ఫర్ 170 అంటే ఇన్విజిబుల్ చైన్, చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. జస్ట్ ఫర్ 170 అండి. చాలా బాగుంది పీస్ అయితే. చూడండి, నెక్స్ట్ అండి, ఇది మీడియం సైజ్లో ఉంటుందండి మనకి చైన్ అయితే. జస్ట్ ఫర్ 170. చాలా బాగుందండి ఇదైతే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ ఫర్ 170 అండి. షిప్పింగ్ మాత్రం వేరే సపరేట్ ఉంటుంది. చూడండి, చాలా బాగుంది. లెంత్ వచ్చేసి మనకి మీడియం లెంత్లో ఉంటుందండి. ఇదైతే చైన్ అయితే డబుల్ వచ్చింది. చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ 170. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి, చాలా బాగుంది. క్వాలిటీ చూడండి ఎంత బాగుంది. Just for 170.
నెక్స్ట్ వచ్చేసి చోకర్ అండి. చూడండి, చాలా బాగుంది. పిల్లలకైతే చాలా బాగుంటుందండి ఇదైతే. Just for 170. Next వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది. స్టాక్ వెంట వెంటనే అయిపోతుందండి. చూడండి, చాలా బాగుంది. Just for 170. చూడండి, విత్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుందండి. చాలా బాగుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ 170. చాలా బాగుందండి. చూడండి, నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది. చాలా చాలా బాగుందండి. Just for 170. Matte ఫినిషింగ్లో ఉంటుంది. చూడండి. Thank you అండి. Thank you so much watching. Please subscribe my channel. Thank you.